మస్తాన్, ఏం మస్తాన్ ఈరోజు పొజిషన్?
ఫస్ట్ 600 ఉంది భయ్ టాప్.
ఎన్ని లాట్లు పోయినాయి 600?
600 ఒక లాట్ పోయింది. 530, 520 అట్లా 500 పైన ఒక ఆరు లాట్లు పోయినాయి. మళ్ళీ మధ్యలోకి వచ్చేళ్ళకి 450, 470 ఆడికి అంతే.
ఓకే.
మళ్ళీ లాస్ట్లో 550 వరకు పోయినాయి.
550 వరకు పోయినా? ఏం అది మధ్యలో ఎందుకు డౌన్ అయింది?
మధ్యలో మామూలుగా పార్టీలు ఆర్డర్ అప్పుడు తక్కువ ఉండింది. మళ్ళీ లాస్ట్కి వచ్చేళ్ళకి ఆర్డర్ ఎక్కువైంది, ప్లస్ కాయలు కూడా తక్కువ ఈరోజు.
నిన్నటికంటే ఈరోజు కాయలు తక్కువ వచ్చినాయి.
నిన్నటి పైన ఇప్పుడు ఒక 5-6 వేలు తక్కువ వచ్చినాయి కాయలు.
అవునా? క్వాలిటీలు ఎట్లున్నాయి మస్తాన్?
క్వాలిటీలు పర్లే, బాగున్నాయి.
బాగున్నాయా క్వాలిటీ?
క్వాలిటీలు బాగున్నాయి.
ఇంకా ఇదే క్వాలిటీ కంటిన్యూ అవుతుందా ఇట్లే?
వర్షాలు పడకపోతే క్వాలిటీలు ఇదే కంటిన్యూ అవుతాయి.
నిన్న క్వాలిటీ అసలు రాలేదంట కదా?
నిన్న క్వాలిటీ తక్కువ కొంచెం.
ఈరోజు క్వాలిటీ బాగా వచ్చినాయి.
ఈ పొద్దు క్వాలిటీ బాగుంది.
అంటే రేట్లు కూడా?
నిన్న మొన్నతో పోలిస్తే ఈ పొద్దు 70 రూపాయలు ఎక్కువ.
నిన్నటికి ఈ రోజుకి 70 రూపాయలు ఎక్కువ.
70 రూపాయలు ఎక్కువ. నిన్నంతా 500కే, ఈ పొద్దు 600 కూడా అమ్మినాయి.
600 అమ్మినాయా? ఒకటే ఒక లాట్ పోయింది కదా?
600, 500 పైన చాలా లాట్లు అమ్మినాయి ఈరోజు, ఫస్ట్లో, లాస్ట్లో.
ఓకే, thank you Mastan.
Okay.
240 బాక్సులు ఇవి.
5, 10, 20, 30, 40, 50, 60, 70, 5, 80, 580, 90, 600 రూపాయలు.
చేసు టైగర్ PLC, Banaras PLC. 600 అండి ఇప్పటి వరకు top. Highlight lot 600. 600.
ఇది
సూపర్ క్వాలిటీ ఇది. ఈ లాట్ 510 రూపాయలు. ఇది కూడా PLCనే వేసినాడా? ఈడే వేసింది.
350, 400, 400 రూపాయలు, 400, 400,
400 PLC. इसमें मच्छर आएगा।
350, 2, 90, 400, 10, 20, 30, 310, 20, 30, 40, 50, 60, 70, 80, 370, పెద్దపల్లి ప్రసాద్. పెద్దపల్లి ప్రసాద్. 350, 60, 70, 80, 80, 80,
भैया, इधर ही हूँ भैया।
350, 60, 70, 80, 380, 80 రూపాయలు, 80, 390. 15 ఫ్రీ, 16 ఫ్రీ. 450, 2, 90, 500, 5, 10, 20, 30, 40, 50, 50 PLC.